మారుతున్నటువంటి యాంత్రీకరణ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ వైపు, ఆటల వైపు చూస్తున్నటువంటి తరుణంలో గుంటూరు లాంటి మహానగరం, రాజధాని ప్రాంతంగా దగ్గర ఉన్నటువంటి ప్రాంతంగా ఇక్కడ అనేక మంది స్పోర్ట్స్ ఆడుకునేటువంటి వాళ్ళు, కొత్తగా నేర్చుకునేటువంటి వాళ్ళు, అలాగే స్పోర్ట్స్ సంబంధించినటువంటి కోచ్ అనేక మంది గుంటూరు నగరంలో ఉన్నటువంటి పరిస్థితులు. విస్తృతంగా ఈరోజు గుంటూరు మహానగరంలో అనేక స్టేడియంస్ ఉన్నాయి. వాటిలో ఆడుకునేటువంటి పిల్లలందరూ కూడా అవసరమైనటువంటి స్పోర్ట్స్ మెటీరియల్, ముఖ్యంగా క్రికెట్ సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్గా తనకున్నటువంటి ఇంట్రెస్ట్ ఈరోజు సలీం గారు ఇండియన్ స్పోర్ట్స్ పేరుతో ఒక నూతన షాప్ని ఏర్పాటు చేసి ఇక్కడ అన్ని రకాలుగా కూడా క్రికెట్కి అవసరమైనటువంటి గ్లౌజెస్ కానీ, ప్యాడ్స్ కానీ, అలాగే బ్యాట్, బాల్ అన్నీ కూడా ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అన్ని అందుబాటులోకి తీసుకుని వచ్చి గుంటూరు నగరంలో క్రికెట్ అభిమానులందరికీ కూడా అవసరమైనటువంటి సామాగ్రిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తప్పకుండా ఇండియన్ స్పోర్ట్స్ సలీం గారిని మీరందరూ కూడా ఈ షాప్ విజిట్ చేసి మీకు కావాల్సినటువంటి వస్తువులు తీసుకోవాలని చెప్పి కోరుతాం. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా, ముఖ్యంగా ఈరోజు కూటమి ప్రభుత్వం స్పోర్ట్స్ సంబంధించి పిల్లలు కేవలం చదువుతో పాటు స్పోర్ట్స్లో కూడా రాణించాలనేటువంటి ఆలోచనతో ఎప్పుడు లేనటువంటి విధంగా ఒక స్పోర్ట్స్ పాలసీని తీసుకొని వచ్చి విద్యతో పాటు సమానంగా క్రీడలను కూడా ప్రోత్సహించాలనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. క్రీడల్లో రాణించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మూడు పర్సెంట్ వరకు వాళ్ళకి ఇంటర్నేషనల్ కాలేజెస్లో కానీ, ఐఐటి, ఎన్ఐటి కాలేజెస్లో సీట్స్ ఇచ్చేటువంటి త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి పిల్లలందరినీ కూడా తల్లిదండ్రులు చదువుతో పాటు క్రీడల్లో కూడా ప్రోత్సహించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రతి ఒక్కరు తమ పిల్లల్ని చదువుకి ఎంత ప్రోత్సహిస్తారో క్రీడల్లో కూడా అంతే ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.